బలమైన స్త్రీ పాత్ర చుట్టూ తిరిగే కథ ఫణీంద్ర. ఓకే, ఇందాక మనం ఇచ్చే వార్త అనుకున్నాం. జూలైలో ఓ భామ అయ్యో రామ, ఇది కూడా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ షూట్లో Chiranjeevi హీరోగా anil ravipudi దర్శకత్వంలో చిత్రం రూపొందుతున్న చిత్ర విషయం తెలిసిందే. ఇందులో శివశంకర వరప్రసాద్ పాత్రలో Chiranjeevi నటిస్తుండగా ఆయనకు జంటగా Nayanathara నటిస్తోంది. గతం గత కొద్ది రోజులుగా ఉత్తరాఖండ్లోని ముస్సోరీలో షూటింగ్ జరుపుతోంది జరుగుతోంది. తాజాగా Nayanathara కూడా షూటింగ్లో జాయిన్ అయింది. ప్రస్తుతం చిరు నయన్ల మధ్య కీలక సన్నివేశాలను తెరకెక్కిస్తున్నారు. అలాగే ఓ పాటను కూడా చిత్రీకరించబోతున్నారు. సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్ తర్వాత Chiranjeeviతో Nayanathara నటిస్తున్న మూడో సినిమా కావడంతో సినిమాపై అంచనాలు ఏర్పడ్డాయి. Chiranjeevi కెరియర్లో ఇది నూట యాభై ఏడవ సినిమా. ఆయన ఇందులో డ్యూయల్ రోల్లో నటించబోతున్నట్లుగా ప్రచారం ఉంది. అందులో ఒకటి వింటేజ్ మెగాస్టార్ను గుర్తు చేసేలా ఉండబోతుందట. తన గత చిత్రాల తరహాలోనే ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్తో anil ravipudi దీన్ని తెరకెక్కిస్తున్నారు. Shiny Screens, Gold Box Entertainment బ్యానర్పై సాహు గారపాటి, సుష్మిత కొనిదెల ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ చిత్రం విడుదల కానుంది. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. ఇది Nayanathara Chiranjeevi సంబంధించినటువంటి షూటింగ్ పార్ట్ సంబంధించినటువంటి అప్డేట్ అని చెప్పొచ్చు. మనకు తెలుసు Nayanathara చాలా అగ్ర కథానాయిక అని చెప్పొచ్చు. లేడీ ఓరియంటెడ్ సినిమాలతో నేషనల్ లెవెల్లో ఒక మంచి ఇమేజ్ ఉన్నటువంటి నటి Nayanathara. నిజానికి Chiranjeevi ఏజ్ ఇమేజ్కి తగ్గట్టుగా సరైన హీరోయిన్ని దీంట్లో సెలెక్ట్ చేశాడు anil ravipudi అని చెప్పొచ్చు. Chiranjeevi కామెడీ టైమింగ్ ఎలా ఉంటుందో నయన కూడా కామెడీలో బాగా చేయగలిగేటువంటి సత్తా ఉన్నటువంటి నటి. గతంలో వచ్చిన రెండు సినిమాలు కూడా చాలా నిరాశపరిచాయి. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చినటువంటి సైరా నరసింహారెడ్డి అంటే అది హిస్టారికల్ సినిమా కావటం, దాంట్లో స్కోప్ తక్కువ ఉంటుంది, వాస్తవ సంఘటనలు ఎక్కువగా తీసుకోవాల్సిన పరిస్థితి కాబట్టి Chiranjeevi వైఫ్గా మహారాణిగా దాంట్లో చేసినప్పుడు కూడా అంత పెద్దగా జనాల్ని ఆకట్టుకోలేదని చెప్పాలి. ఇక ఆ తర్వాత గాడ్ ఫాదర్ గాడ్ ఫాదర్ వచ్చేసి రీమేక్ కావటం, పొలిటికల్ బ్యాక్డ్రాప్ కావటం వల్ల దాంట్లో కామెడీ కానీ రొమాన్స్ కానీ ఆ ఇద్దరు చేసేటువంటి సీన్స్ కానీ ఎక్కువగా లేవు. Chiranjeevi మీదనే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడం వల్ల ఆ యొక్క జంటకు సంబంధించినటువంటి సక్సెస్ కాలేదు అని చెప్పడం సరికాదు. ఎందుకంటే దాంట్లో అంత స్కోప్ లేదు. హీరో హీరోయిన్ల మధ్య సన్నివేశాలు ఎక్కువగా లేకపోవటం, ఎక్కువగా హీరో ఓరియంటెడ్ సబ్జెక్ట్ కావడంతో పెద్దగా సినిమా కూడా ఆకట్టుకోలేదు. సో ఇప్పుడు ముచ్చటగా మూడోసారి వస్తున్న సినిమా మాత్రం ఖచ్చితంగా హిట్ కొట్టుతుంది అని చెప్పేసి అభిమానులు నమ్ముతూ ఉన్నారు. కొంత ఇది ఒక ఈ యొక్క కాంబినేషన్ గతంలో హిట్ కాలేదు అని చెప్పేసి ఒక నెగిటివిటీ ఉన్నప్పటికి కూడా anil ravipudi మాత్రం ఆచితూచి సినిమా చేస్తాడు. దాంట్లో కూడా Chiranjeeviని ఇప్పుడు దాదాపు డెబ్బై సంవత్సరాల దగ్గరలో ఉన్న Chiranjeeviని డ్యూయల్ రోల్లో ఖచ్చితంగా చేస్తాడని చెప్పి నమ్మవచ్చు. ఎందుకంటే ఫ్లాష్ బ్యాక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఫ్లాష్ బ్యాక్లో Chiranjeevi యంగ్గా ఉంటాడు. సో అలా అయినా ఉంటుంది, లేకపోతే ఇద్దరు Chiranjeevulu ఉండేసి ఒక Chiranjeevi యంగ్, ఒక Chiranjeevi కొద్దిగా ఏజ్ లాగా కూడా చూపించే అవకాశం అయితే ఉంది. మనం చూసాం సంక్రాంతికి వస్తున్న కూడా వెంకటేష్ని ప్రజెంట్ వెంకటేష్ ఏజ్ తగ్గట్టుగా ఒక క్యారెక్టర్ ఉన్నప్పుడు కూడా గతంలో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అతను జాబ్ చేసేటప్పుడు పోలీస్ ఆఫీసర్గా ఎలా ఉన్నాడని చెప్పేటప్పుడు మాత్రం చాలా అగ్రెసివ్గా బాగా చూపించారు. ఎందుకంటే ఫ్యాన్స్ని రెండు రకాలుగా కూడా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తాడు anil ravipudi. సో అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్లే తోటి మంచి కథ, ఫన్ తోటి ఈ సినిమా రాబోతుంది. ఇక Chiranjeevi అభిమానులకు మాత్రం వచ్చే సంక్రాంతికి మంచి విందు అని చెప్పి చెప్పొచ్చు.